నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో MPDO రమేష్, కారేపల్లి SI రాజారాం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం స్థానిక పోలీస్ స్టేషన్ నుండి బస్టాండ్లోని దుకాణాలలో ఖమ్మం, మున్నేరు వరద బాధితుల కోసం విరాళాలు సేకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి తిలక్, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ పెద్ద మనసు చేసుకుని పోయిన మన ఖమ్మం ప్రజల కోసం మీ వంతుగా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములే. దయచేసి గమనించగలరు, చేయగలరు. హలో, మానవ సేవే మాధవ చేసుకొని ముందుకు రాగలరు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములే, దయచేసి సహకరించగలరు.
వర్షాలు వరదల వలన ఖమ్మంలో చాలా ప్రాంతాల్లో ప్రజల జీవితాలు అస్తవ్యస్తమైన వారి జీవితాల కోసం ఎంతో కొంత సహాయం చేద్దామన్న ఉద్దేశంతో సింగరేణి మండలం సింగరేణి గ్రామ పంచాయతీ నుండి ఎంపీడీఓగా నేను, పంచాయతీ కార్యదర్శిగా తిలక్ గారు విరాళాల సేకరణ కార్యక్రమం చేపడుతున్నాము. ప్రజలందరూ పెద్ద మనసు చేసుకొని ఎక్కువ మొత్తంలో సహాయం చేసినచో అట్టి సొమ్మును వారికి ఎంతో కొంత ఉపయోగపడుతుందని భావిస్తూ అందరూ పెద్ద మనసు చేసుకొని సహకరించవలసిందిగా కోరుచున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.